ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు బడ్జెట్లో ఒక మంచి ఇల్లుని తీసుకురావడం జరిగింది. టోటల్గా నూట యాభై ఐదు గజాల్లో కట్టారు, అంటే త్రీ పాయింట్ టూ సెంట్స్ కింద కూడా చెప్పుకోవచ్చు. నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. సో దీని డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా ఈ వీడియోలో నేను చెప్తాను, ఎక్కడ ఆపకుండా ఈ వీడియో అనేది పూర్తి వరకు మీరైతే చూడండి. టూ గేట్స్ అయితే ఇచ్చారు, ఒకటి పార్కింగ్కి సంబంధించింది ఇది. ఒకసారి మనం దీంట్లో లోపలికి అయితే వెళ్దాము. ముప్పై ఐదు ఇంటూ నలభై ఫ్రెండ్స్ ఇంటి కొలతలు వచ్చేసరికి one fifty five square yards అయితే రావడం జరుగుతుంది. ఈస్ట్ సైడ్ ఇది ఏంటంటే కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ స్పేస్ అయితే వదిలేశారు. ఒక ఎయిట్ అండ్ హాఫ్ ఫీట్ అయితే ఉంటుంది. అండ్ ఇది తూర్పు వైపు ఇచ్చిన డోర్, ఇది టేక్ డోరు. అండ్ ఈ పక్కన ఉత్తరం పక్కన కూడా ఐదు అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. And out side common bathroom కూడా ఇచ్చారు. ఇక్కడ బాగా వచ్చింది ప్లేస్ మొత్తం అంతా. ఇక్కడ ఈశాన్యం బాగా పెరిగింది కూడాని. సో ఇది మనకి మెయిన్ డోర్ టేక్ డోర్ ఇచ్చారు. అండ్ ఈ పక్కన కూడా మనకి ఉత్తరం పక్కన కూడా మెయిన్ అసలైన డోర్ అయితే ఇచ్చారు చూడండి. ఇది సింహద్వారం, ఇది ఇది కూడా టేక్ డోరే టోటల్ మొత్తం అంతాని. ఇల్లు మొత్తం అంతా కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ సింపుల్గా ఉంటుంది. ఒక ఫైవ్ మెంబర్స్ అట్లా ఉంటారు కదా, వాళ్ళకైతే కరెక్ట్గా సెట్ అవుతుంది ఇల్లు అనేది. సో ఇది అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ బాత్రూమ్. ఇది three and half into seven సైజులు అయితే ఉంటుంది. సో విజిటర్స్ ఎవరైనా వచ్చినప్పుడు యూజ్ చేసుకోవడం బాగుంటుంది అది. పదండి లోపలికి వెళ్దాం. ఇప్పుడు ఫ్లోరింగ్ అంతా ఇక్కడ మనకి టైల్స్ ఫినిషింగ్ అయితే తీసుకున్నారు. సో ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది ఎదురుగా కనపడుతుంది చూస్తున్నారు కదా, అది కిచెన్. అది టాప్లో మనకి గోల్డ్ కలర్ ప్రొఫైల్ లైటింగ్ అయితే వచ్చింది సీలింగ్లోని. అండ్ జాయ్ ఫినిషింగ్తో వర్క్ కూడా చేయించారు అక్కడక్కడని. పది మూడు ఇంటూ ఇరవై ఒకటిన్నర సైజులో అయితే ఉంటుంది హాల్ మొత్తం అంతాని. తూర్పు వైపు ఒక గుమ్మం ఇచ్చారు, ఉత్తరం వైపు పక్కన కూడా మనకి ఇంకో గుమ్మం అయితే వచ్చేసింది చూసుకోండి. ఒక విండో కూడా ఇచ్చారు ఆ పక్కన. హాల్ బాగుంది ఫ్రెండ్స్. ఇది మనం సోఫా సెట్లు అట్లాంటివి వేసుకోవచ్చు, ఫ్రీగానే ఉంటుంది. ఇది టీవీ యూనిట్ ఇది. దీనికి ఆపోజిట్గానే ఇలా సోఫా సెట్స్ అట్లా వేసుకోవచ్చు, బాగుంటుంది చూసే టైంలోనే. ఇది టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఫ్రెండ్స్ ఇది. సో ఒకసారి మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. స్టోన్ ఫినిషింగ్ టైప్ అయితే వచ్చింది ప్యాటర్న్ అనేది. ఇందులో మనకి లుక్ అనేది బాగుండాలని చిన్న గ్రూ కటింగ్ మాదిరిగా అయితే తీసుకున్నారు ఒకటి. కిందది స్టోరేజ్ స్పేస్ ఇది. ఇక్కడ కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేటే. చూడడానికి ప్యాటర్న్ వచ్చేసరికి వుడెన్ ఫినిషింగ్ టైప్ అయితే ఇచ్చారు. ఈ గ్లాస్ కూడా ఏంటంటే సెటప్ బాక్స్ పెట్టుకుంటాం కదా, ఆపరేట్ చేసినప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పేసి అలా గ్లాస్ అయితే ఇచ్చారు అక్కడ.
అండ్ అక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఒక డోర్ కనబడుతుంది, చూస్తున్నారు కదా, అది చిల్డ్రన్స్ బెడ్రూమ్. అది అదంతా కూడా కిచెన్ ఫ్రెండ్స్, అది మొత్తం అంతాని. టోటల్గా ఇల్లు వచ్చేసరికి నూట యాభై ఐదు గజాల్లో కట్టారు. ఈ ఇల్లు వచ్చేసరికి మనకి కాకినాడ రామేశ్వరంలో అయితే ఉన్నది. మన కాకినాడ బస్ స్టాండ్కి కానీ రైల్వే స్టేషన్ కానీ వీటన్నిటి కూడా దగ్గరగానే ఉంటుంది. రైల్వే స్టేషన్ వచ్చేసరికి ఉంటే ఒక ఫైవ్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఇక్కడ నుండి చెప్తున్నాను, హౌస్ దగ్గర నుండి. ఇది వచ్చేసరికి పన్నెండు ఇంటూ పదకొండు మూడు సైజులు అయితే ఉంటుంది, సరిపోతుంది. రూమ్ అనేది పర్ఫెక్ట్గా అయితే వచ్చింది ఇది. అండ్ ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక వార్డ్రోబ్ అనేది కొంచెం బాగా పెద్దగానే ఇచ్చారు ఇందులో కూడా. సో టాప్లో చూసుకున్నట్లయితే ఓపెన్ బుల్ డోర్స్ ఇచ్చారు ఇక్కడ మనకి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఓపెన్ బుల్ డోర్స్ టాప్లోని, సైడ్స్ ప్లాట్ఫామ్స్, కింద స్లైడింగ్ డోర్స్ ఇలా అంతా కూడా బాగా ఇచ్చారు ఇక్కడ. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ ఇది. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఏసీ హోల్స్ అనేవి మనం తర్వాత మళ్ళీ ప్రత్యేకంగా పెట్టించుకోవాలన్న పని అయితే ఏమీ లేదు, ముందుగానే ఇచ్చేసారు. టూ విండోస్ ఇచ్చారు ఇందులో చూసుకోండి, ఒకటి మనకి ఆ పక్కన పడమర పక్కన, ఇంకొకటి ఉత్తరం పక్కన ఇచ్చారు. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోసే. అండ్ ఒక మిర్రర్ కూడా ఇచ్చేసారు. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది స్టోన్ ఫినిషింగ్ టైప్ అయితే వచ్చింది. టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేటే ఇక్కడ వాడింది మొత్తం అంతా అని. లుక్ అనేది అందుకే బాగుంది. లోపల సిమెంట్ బల్లలు ఇవి మంచి స్ట్రాంగ్ అయితే ఉన్నాయి డోర్స్ అనేవి. గుమ్మాల లోపల మీరు గమనించారా, ప్రతి చోట కూడా మనకి గ్రానైట్ గుమ్మాలే యూజ్ చేశారు వీళ్ళు, చెదలనేవి పట్టకూడదని చెప్పేసి. లుక్ వైజ్ కూడా బాగుంటాయి గుమ్మాలు అనేవి. ఇది ఐదు మూడు ఇంటూ ఐదు ఐదు సైజులు అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. ఇందులో మనకి లోపల చూసుకున్నట్లయితే స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారు. మనం ఏదైతే వాడలేని వస్తువులు ఏదైనా ఉంటే కనుక దీంట్లో అయితే పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఒక వాష్ బేసిన్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి స్లోసెరా కంపెనీకి సంబంధించింది వాష్ బేసిన్ అనేది. అండ్ ఇది రొమాక్స్ కంపెనీకి సంబంధించిన ట్యాప్స్ ఇవి. అండ్ మనకి ఈ కమోడ్స్ చూసుకున్నట్లయితే కనుక ఇది వచ్చేసరికి కోకో కంపెనీకి సంబంధించింది. టైల్స్ డిజైన్ కూడా బాగా ఇచ్చారు. సో పదని తిరిగి హాల్లోకి అయితే వెళ్దాము. జస్ట్ మనకి రైల్వే స్టేషన్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. సో ఇక్కడ మనకి డిజైన్ చేంజ్ చేశారు చూడండి, వాల్ మొత్తం అంతా బబుల్స్ టైప్లోని. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది తర్వాత చూపిస్తాను. ఫస్ట్ కిచెన్ చూద్దాం పదండి. ఈ కిచెన్ చూసుకున్నట్లయితే కనుక కిచెన్ వచ్చేసరికి పది మూడు ఇంటూ తొమ్మిది నాలుగు సైజులు అయితే ఉంటుంది. ఇందులో స్టోరేజ్ స్పేస్ బాగా ఎక్కువగానే ఇచ్చారు. ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్, ఆ టాప్లో వాల్ ఏంటి ఇదంతా బాగా వచ్చింది. తూర్పు పక్కన ఒక విండో ఇచ్చారు. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ ఇది. అండ్ ఈ పక్కన కిచెన్లో పడమర పక్కన సైడ్ చూసుకున్నట్లయితే ఈ పక్కన కూడా స్టోరేజ్ స్పేస్ బాగానే ఇచ్చారు.
సో ఇది వచ్చేసరికి ఫ్రిడ్జ్ పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించిన ప్లేస్ ఇది, దాని గురించి అయితే వదిలేశారు ఇక్కడ. అండ్ ఈ పక్కన సౌత్ సైడ్ చూశారు కదా, ఇక్కడ కూడా విండో ఇచ్చారు. సో సౌత్ సైడ్ కూడా మనకి టూ ఫీట్ టూ ఇంచెస్ అలా ప్లేస్ అయితే వదలడం వల్ల కొంచెం వెంటిలేషన్ కూడా బాగా వస్తుంది. ఇది మ్యాట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇది లామినేట్ కలర్ కూడా red colour and light brown colour, sorry grey colour అయితే వచ్చింది. సో ఫినిషింగ్ బాగా వచ్చింది ఇది. సో వెంటిలేషన్ అయితే బాగానే వచ్చింది మొత్తం అంతా. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కిచెన్ దగ్గర చూడండి, షింక్ కింద మనకి మెష్ అయితే ఇచ్చారు, ఎస్ఎస్ మెష్ అనేది. అండ్ అట్లాగే సిలిండర్ పెట్టుకునే దగ్గర కూడా ఈ మెష్ అనేది అయితే వాడారు వీళ్ళు. సో వుడ్ వర్క్ చేయించుకునే టైంలో తప్పకుండా ఈ మెష్ అనేది పెట్టించుకోండి. మనకి ఏదన్నా లోపల ఉన్న గలీజ్ స్మెల్ అట్లాంటిది అయితే కనుక బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇన్ కేస్ గ్యాస్ సిలిండర్ ఏదైనా లీక్ అయినా కూడా ఆ స్మెల్ అనేది మనకు తెలుస్తుంది ఈ మెష్ అనేది పెట్టుకున్నట్లయితే. సో వుడ్ వర్క్ చేయించుకునే టైంలో తప్పకుండా పెట్టుకోండి ఇవి. ఇవి అంతా కూడా బాస్కెట్స్ ఇవి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసుకోండి. చాలా ఫ్రీగా మూవ్ అవుతున్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇదిగోండి చాలా ఫ్రీగా ఉన్నాయి ఇవి. ఇదిగోండి ఇదంతా వచ్చేసరికి ప్లేట్స్ సంబంధించినవి ఇలా స్టోరేజ్ స్పేస్ బాగానే ఇచ్చారు. డెప్త్ కూడా బాగుంది, ఒక టూ ఫీట్ అయితే ఉంది. సో ఓవరాల్గా కిచెన్ వచ్చేసరికి పర్లేదు, బాగానే ఉంటుంది మొత్తం వర్క్కి. అండ్ దీనికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు, eighty to eighty five percent వరకు లోన్ కూడా మీకు వస్తుంది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది పదమూడు పది ఇంటూ పన్నెండు సైజులో అయితే ఉంటుంది. చాలా పెద్దగా అయితే ఇచ్చారు ఈ రూమ్ అనేది. మాస్టర్ బెడ్రూమ్ ఇది. టాప్లో మనకి స్మోక్ డిజైన్ కూడా చేయించారు సీలింగ్లోనే, అండ్ జాయ్ ఫినిషింగ్ కూడా వచ్చింది. ఈ పక్కన టోటల్ మొత్తం అంతా కూడా వార్డ్రోబ్ ఇచ్చేసారు మనకి. బాటమ్ టు సీలింగ్ టోటల్ మొత్తం అంతా కూడా టోటల్ వార్డ్రోబ్ వచ్చేసింది ఓపెన్ బుల్ డోర్స్ తోటి. మిర్రర్ కూడా ఇందులోనే వచ్చింది. టోటల్ అంతా గ్లాసీ ఫినిషింగ్ ఇది. ఈ పక్కన మనం చూసుకున్నట్లయితే ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో ఒకసారి నేను మీకు ప్రైస్ కూడా చెప్తాను, ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తున్న ఇంటి ప్రైస్ వచ్చేసరికి ఇలా టోటల్గా ఇది నూట యాభై ఐదు గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇలా టోటల్గా దీని ప్రైస్ వచ్చేసరికి మనకి యాభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలో కూడా. సో ఎవరైనా ఈ ఇల్లు అనేది తీసుకుందాం అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి మీరు చెక్ చేసి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వన్ డే బిఫోర్ ఆ నెంబర్కి అయితే మీకు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇక్కడ మనకి షింక్ ఇచ్చేసారు. సైజ్ కూడా బాగా పెద్దగానే వచ్చింది, ఐదు మూడు ఇంటూ ఆరు సైజ్ బాత్రూమ్ అది. ఈ ఆర్చ్ దగ్గర ఇక్కడ గమనించారు, ఇక్కడ మొత్తం డిజైన్ చేయించారు గోల్డ్ కలర్లోని. సో బాగుంది. పదండి ఒకసారి మనం బయటకైతే వెళ్దాము, బయట ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాము. ఏరియా మొత్తం కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, పొల్యూషన్ అట్లయితే ఏమీ ఉండదు ఇక్కడ.
మనకి పక్కన చూసుకున్నట్లయితే ఒక eight feet seven inches set back అయితే రావడం జరిగింది. మెట్ల ల్యాండింగ్ కిందే మనకి వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ పాయింట్, అట్లా ఒక చిన్న వాష్ బేసిన్ ఇచ్చారు వీళ్ళు. సో ఇదిగోండి చూసుకోండి. సో స్పేస్ బాగా వదిలేరు, మెయిన్ వెంటిలేషన్ బాగా వస్తుంది లోపలికి. స్టెప్స్ అంతా కూడా ఫ్లోర్ పెయింట్ అనేది వాడడం జరిగింది. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ మోడల్ మీకు ఏదైనా ప్లానింగ్ కావాలన్నా, లేదు ఏదైనా ఇంటీరియర్ చేయించుకుందాం అనుకున్నా, కన్స్ట్రక్షన్ పరంగా ఏదైనా డౌట్ ఉన్నా, మీకు ఏం డౌట్స్ ఉన్నా కూడా వీడియో కింద ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదే విధంగా హౌస్ సేల్స్ ఏదైనా మీరు కూడా ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నది ఏదైనా ఇల్లు అమ్మాలనుకున్నా కూడా మీరు ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అన్నీ కూడా నైన్ బై ట్వెల్వ్ సైజ్ పిల్లర్సే, టోటల్గా ఒక ట్వెల్వ్ పిల్లర్స్ వరకు రావడం జరిగింది. ఫ్రంట్ రోడ్ కూడా చూసుకొని ఒకసారి చూపిస్తున్నాను. నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. సో చూసుకున్నారు కదా, ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.